Võ tỏi con có tỏi con có tỏi con có tỏi con có tỏi con ಸರ್ ಹೌದು ಸೈಕಲ್ ಆಮೇಲೆ ಹೈದ್ರಭೆ ರೌತರು ಬೈ स्थी नाइनत पुछा

పులవర్తి రాఘవయ్య నాయుడు పులివర్తి వెంకట బొమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ తనయులు అందరూ కూడా కలిసి ముఖ్యంగా ఈ ఈరోజు తల్లిదండ్రుల జ్ఞాపకార్థం తీసుకునే కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ కాలేజీ వ్యవస్థాపకులు శ్రీ డక్ట రామచంద్రారెడ్డి గారికి వారి తనయులు వినయ్ కుమార్ రెడ్డి గారిని అభినందిస్తూ నాతోటి నా మిత్రులు నా స్నేహితులు నా సహచర పార్టీ మిత్రులు చేసినటువంటి ప్రేట్స్ అందరికీ కూడా ఎన్సీసీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మొట్టమొదట సోదరుడు భాస్కర్ క్రికెట్ టోర్నమెంటు అంటే టెన్నిస్ టోర్నమెంట్ ఉంది అన్నప్పుడు కంటే కూడా జేబీ కాలేజీ అనంగానే నా మనసు పొలకించింది నేను చదువుకున్న కాలేజీ నేను నడియాడిన కాలేజీ నేను తిరిగిన కాలేజీలో ఇదే కాలేజీలో లెక్చరర్గా పదిహేను వందల రూపాయలు పార్ట్ టైం లెక్చరర్గా నా జీవితంలో ప్రారంభమైనటువంటి దశ ప్రతి మనిషికి చదువుకున్న కాలేజీలోనే చదువుకున్న ప్రాంతంలోనే లెక్చరర్గా పనిచేసే అదృష్టం కొద్దిమందికి దక్కుతుంది ఆ అదృష్టాన్ని శేషులు దొడ్ల రామచంద్ర రెడ్డి గారు నాకు చూపించారు అటువంటి కాలేజీకి ఈరోజు గెస్ట్గా రావడం అంటే ఇంతకంటే ఇంకా అల్టిమేట్ ఉండదు బహుశా జీవితంలో చదువుకున్న కాలేజీ పనిచేసిన లెక్చరర్గా పనిచేసిన ప్రాంతం ఎన్నో భావాలతో ఎన్నో ఆలోచనలతో ఎన్నో విలువలతో నేర్చుకున్న ప్రాంతం ఇది తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు జ్ఞానాన్ని ఇస్తాడు అటువంటి జ్ఞానాన్ని పొందిన ప్రాంతం ఈ జేబీ కాలేజీ ఈ రోజున మనందరికీ కూడా జేబీ కాలేజీ ఈరోజు ఇలా ఉంది కాదు ఒకప్పుడు ది చరిత్ర జేబీ కాలేజ్ స్టూడెంట్ అన్నా జేబీ కాలేజీలో పనిచేస్తున్నా అన్న కింద నుంచి పైకి చూసేవాళ్ళు అంటే అంత గొప్పగా చూసేటువంటి కాలేజీ ఇది అంత చరిత్ర గల కాలేజ్ ఎంతో మంది విఘ్నల్ని ఎంతో మంది నైపుల్ని తయారు చేసినటువంటి ఒక కర్మాగారం ఈ జేబీ కాలేజ్ రుణపడి ఉన్నాం మన కావల కీర్తి పటాకా ఎగరేసిన వ్యక్తి రామచంద్రారెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాల వయసులో మోతుబారి రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తి నేను చాలా సందర్భాల్లో చెబుతుంటా విప్లవం పేదవాడిలో పుట్ల ధనవంతుడి కుటుంబంలో పుట్టుతున్న విప్లవం విప్లవకారులందరూ కూడా ధనవంతుల కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సంపద వాళ్ళ ఉన్న ఆస్తులు చూసి వైరాగ్యం చెంది ఇది కాదు ఈ ఆస్తులు అందరికీ పంచాలనే జ్ఞానాన్ని అక్కడి నుంచే విప్లవ రూపంలో పెంచుకున్నటువంటి వాళ్ళల్లో మన దొర రామచంద్రారెడ్డి గారు ఈ కావలికి ఒక విద్యాలయంగా ఏర్పరచాలి ఇరవై రెండు సంవత్సరాల హిస్టరీ అంటే బహుశా కౌమార్య దశ ఆ దశలోనే అటువంటి ఉన్నతమైన విలువలు ఉన్నతమైన భావాలతో ఈ కావలలో కాలేజీ కట్టాలని ఒక ఫారెస్ట్ లో ఉన్నటువంటి ల్యాండ్ తీసుకుని అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలని ఆయన దృఢ సంకల్పంతో ఏర్పరిచినటువంటి కాలేజీ తన తల్లిదండ్రుల పేరు మీద పెట్టుకోవడం కాదు ఇది భారత మాత గుడ్డు బిడ్డగా ఉన్న భారతి కాలేజీని విద్యాలయ సరస్వతి దేవికి జవహర్లాల్ని నామకరణం చేస్తూ దీని జవహర్ భారతిగా తీర్చిదిద్దిన పెద్ద మనసు ఉన్నటువంటి వ్యక్తి రామచంద్రారెడ్డి గారు అటువంటి కాలేజీకి నేను రావటం అంటే నిజంగా నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ రోజుల్లో తల్లిదండ్రుల మీద ఆస్తుల మీద ప్రేమ తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి మీద నమకారం తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి మీద చూపించిన ప్రేమ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా మందిలో నూటికి తొంభై ఐదు మందిలో ఇటువంటి లక్షణాలు లేవు నేను చెప్పడానికి కూడా సిగ్గుపట్టడం సినిమా హీరో పుట్టినరోజు రక్తదానం చేస్తున్నారు సినిమా హీరో పుట్టిన రోజుకి అన్నదానాలు చేస్తున్నారు జన్మనిచ్చి ఆకారం ఇచ్చి తెలివినిచ్చి సంపదనిచ్చి ఆస్తులు ఇచ్చిన తల్లిదండ్రులు చనిపోయిన రోజు కనీసం పది మందికి కూడా అన్నం పెట్టి ఉన్నటువంటి సంస్కృతిలో మనం బతుకుతున్నాం ఇది చింతించాలి ఒక తండ్రి తల్లి కలిసి మనం ఒక అంగవైకల్యుడుగా పుట్టించుంటే తండ్రి యొక్క బాధ తండ్రి యొక్క తల్లి చేసిన పాపం మనకు అప్పుడు అర్థమైందది ఈ రోజు ఇంత తెలివి ఇంత సంపదించి ఇన్ని ఇస్తే ఈ సనాతన ధర్మంలో రాజకీయ నాయకులు పుట్టినరోజులకి సినిమా యాక్టర్ల పుట్టినరోజు చూపించిన ప్రేమ మనకి జన్మనిచ్చి నుంచి హీరోగా సమాజానికి చూపించిన తల్లిదండ్రుల మీద చూపించకపోవటం చాలా దురదృష్టకరం అటువంటి దానికి నాంది పలికి తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి సార్థకత చూపించాలని ఈ రోజు సోదరుడు భాస్కర్ చేసిన దానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్న సోదర నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకుని ఇంకో కొంతమంది అయినా చనిపోయిన రోజు తల్లిదండ్రుల పేరు మీద కనీసం పది మందికి అన్నదానం చేస్తారని నేను నిజంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నా మన జీవితం తల్లిదండ్రులు ఇచ్చిన సంపద దాన్ని మనం పునికి పుచ్చుకొని ఈ రోజు సమాజంలో హీరోగా బతుకుతున్నాం కానీ వాళ్ళు చనిపోయిన రోజున పది మందికి అన్నం పెట్టగలిగితే అది నిజమైన మన జీవితానికి సార్థకదని ఇటువంటి కార్యక్రమంలో నన్ను పాల్గొనేదానికి అవకాశం కల్పించినటువంటి జేబీ కాలేజ్ యాజమాన్యానికి భాస్కర్కి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఎక్కడ ఎక్కడ మనుషులు ఎక్కడ మనుషులు పోర్టివిటీ ఉంటుందో ఎక్కడ మనుషుల స్థిరత్వం ఉంటుందో మానసిక ఒత్తిడిని ఎదుర్కోగల ధైర్యం ఉంటుందో వాడు ఎక్కడైనా రాణించగలడు ఎంతకైనా ఎత్తుకు ఎదగగలడు అనేది ప్రధానమైనటువంటి లక్షణం మన పుట్టిన కాడి నుంచి ప్రతి క్షణం కూడా మనలో సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి ఉత్పన్నం కానిటువంటి జీవితం లేదు అటువంటి జీవితంలో మనం ఒక దృఢత్వమైన మానసిక ఒత్తిడిని తట్టుకోగలగాలంటే దానికి ఒక స్పోర్ట్స్ స్పోర్ట్స్ దాని ప్రధానమైన కారణం అపజయాన్ని విజయాన్ని సమానంగా చూడగలిగేది ఒక స్పోర్ట్స్లోనే కష్టాలను ఎదుర్కొనే ధైర్యం వచ్చేది ప్రతిసారి కూడా మన జీవితంలో మనకు ఐడియాలు వచ్చేది ఒంటరితనంలోనే చైతన్యం వచ్చేది ఒంటరితనంగా నివసించినప్పుడే అందుకనే పట్టణానికి దూరంగా ఉండే గ్రామాల్లో చైతన్యం ఉంటుంది బస్సు రూటు లేని గ్రామాల్లో చైతన్యం ఉంటుంది ఎందుకంటే దిగిన దగ్గర నుంచి ఊరి వరకు నడిచిపోయే టైంలో ఒంటరిగా మనిషి నడిచిపోయేటప్పుడు తన మనసుకి పొదులు పెడతాడు కాబట్టి ఆ పొదునతో ఉత్పన్నమైనటువంటిదే మనిషి తెలివి అదే విధంగా స్పోర్ట్స్ మ్యాన్ ప్రతి వాటలోనూ ప్రతి దాంట్లో గెలుపు కోసం తన మైండ్ ని ఒక పక్క శారీరకంగా ఆడుతూనే మానసికంగా ఆలోచించి అట్ ఏ టైం రెండింటి ఆలోచించగలిగేది ఒక స్పోర్ట్స్ లోనే అందుకనే ఆ స్పోర్ట్స్ ఆడే వాళ్ళు ఆ దృఢత్వం ఉంటుంది ఆ స్థిరత్వం ఉంటుంది దేన్నైనా సాధించగలనటువంటి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది అటువంటి స్పోర్ట్స్ అందరి జీవితాల్లో ఉంటే ఎంతటి ఒత్తిడినైనా కూడా మనం ఎదిరించగలం అప్రసిద్ధమైన కూడా ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్తున్నా ఈ రోజు ఖాళీలో చదివే పిల్లలు తల్లిదండ్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ భవిష్యత్తులో డాక్టర్ కావాలి ఇంజనీర్ కావాలి ఐఐటి చదవాలని పిల్లల్ని చేరిస్తే ఈ రోజు వాళ్ళు వివాహ వ్యవస్థ మీద కూడా నమ్మకం లేని పరిస్థితి ఎలా జీవించాలో నమ్మకం లేని పరిస్థితి చదివారు ఉద్యోగాలు చేస్తున్నారు లక్షల లక్షలు సంపాదిస్తున్నా కానీ వాళ్ళ మానసిక ఒత్తిడిని తట్టుకునే ఆత్మస్థైర్యం లేక వాళ్ళు స్పోర్ట్స్ అనేవి వాళ్ళ జీవితంలో లేక గేమ్స్ అనే వాళ్ళ జీవితంలో లేక ఆ దృఢత్వాన్ని పెంచుకోలేక ఈరోజు చిన్న సమస్యకే వాళ్ళ వైవాహిక జీవితాలను నాశనం చేసుకుంటున్నారు చిన్న సమస్యకే ఇప్పుడు కూడా తోటి తల్లిదండ్రులు తీసుకుపోయి రూముకి కి రెంట్ అడగలను ఆడాడి అనే పరిస్థితికి వస్తున్నారే వాళ్ళలో మానసిక స్థిరత్వం లేకనే దీని అంతటి కారణం చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని ఆడించకపోవడం మేము మేము పల్లెటూరులో బతికే రోజుల్లో బొంగరాల ఆడించేవాడు గోళీలాట ఆడించేవాడు

ఒత్తిడిని తట్టుకునేటువంటి గేమ్స్ స్పోర్ట్స్ ఆడించగలిగితే ఆ బిడ్డల జీవితాలు కూడా బాగుంటాయి అటువంటి దాంట్లో డిఆర్ గారు ఎంపస్ ను పెట్టి ఇక్కడ వాలీబాల్ ఆడించే వాళ్ళు అన్ని రకాల ఫుట్బాల్ ఆడేవాళ్ళు అన్ని ఆడించేటువంటి ఒక విద్యాలయంగా చేసుకొచ్చినటువంటి ఒక్కసారి మళ్ళా డిఆర్ గారికి మనస్ఫూర్తిగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ నివాళులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం థ్యాంక్ యూ